సోషల్ మీడియాలో నిత్యం అనేక రకాల వీడియోలు వైరల్ అవుతూనే ఉంటాయి. ఆశ్చర్యం, ఆనందం, బాధ, ఇలా అన్ని రకాల ఘటనలకు సంబంధించిన వీడియోలను నిత్యం చూస్తూనే ఉంటాం. కొందరు చేసే విచిత్రమైన పనులు చూసినప్పుడు తెగ నవ్వు వస్తూ ఉంటుంది. తాజాగా ఇలాంటి సంఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. పబ్లిక్ టాయిలెట్స్ ను నిర్మించిన విధానం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియోను చూసిన నెటిజన్లు పేరుకు తగ్గట్టే పబ్లిక్ టాయిలెట్స్ అంటూ ఫన్నీ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించిన విధానం చూసి అంతా అవాక్కవుతున్నారు. సాధారణంగా ఒక్కో గదిలో ఒక్కో కమోడ్ను మాత్రమే ఏర్పాటు చేస్తారు. అయితే పబ్లిక్ టాయిలెట్స్ అనే పేరుకు నిలువెత్తు సాక్ష్యం చూపించాలని అనుకున్నారో ఏమో గాని బాత్రూమ్ కమోడ్లను ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ఏర్పాటు చేశారు. రేకుల షెడ్డు నిర్మించి అందులో ఓ వైపు వరుసగా బాత్రూమ్ కమోడ్లు పెట్టారు. వాటికి ఎదురుగా మరోవైపు కూడా అలాగే ఏర్పాటు చేశారు. ఇలా సామూహికంగా బాత్రూమ్ కమోడ్లను ఏర్పాటు చేయడం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. సామూహిక మరుగుదొడ్లు అంటే ఇవేనేమో అంటూ కొందరు, మరుగుదొడ్లు ఇలా కూడా నిర్మించవచ్చని ఇప్పుడే తెలిసింది అంటూ మరికొందరు, ఇలా నిర్మించారేంట్రా బాబోయ్, అదేమైనా సమావేశ మందిరమా అంటూ ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.